జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో మూడవ రాశి అయినటువంటి మిథున రాశి మిత్రులారా, మీరు మృగశిరా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు మిథున రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ అక్టోబర్ నెలలో విజయదశమి శుభాకాంక్షలు మరియు దీపావళి శుభాకాంక్షలతో మిథున రాశి వారికి ఎలా ఉందో చూస్తాము. మిథున రాశి మిత్రులారా, రాహు పదవ ఇంట్లో ఉన్నాడు, బృహస్పతి పన్నెండవ ఇంట్లో ఉన్నారు. అక్టోబర్ తొమ్మిది నుండి బృహస్పతి తిరోగమనంలో ఉన్నారు. శుక్రుడు ఈ నెల ప్రారంభంలో ఐదో ఇంట్లో ఉంటారు. మాస ప్రారంభంలో సూర్యుడు, కేతువు మరియు బుధుడు దశమ స్థానంలో ఉంటారు. కుజుడు నాలుగో ఇంట్లో ఉంటాడు. తిరోగమన శని తొమ్మిదవ ఇంట్లో కూర్చొని చూస్తూ ఉన్నాడు మిమ్మల్ని. మీరు మీ ప్రయత్నాలు విజయంగా సాధిస్తారు. అనుకున్న పనులు అనుకున్న విధానం కంటే ఇంకా గొప్పగా జరుగుతుంది. ప్రభుత్వ వ్యవహారాలు శుభప్రదంగా మారుతుంది. మీరు ఏదైనా పర్మిషన్స్కి పెట్టినా, లేదా ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసినా, లేదా మీ ఇల్లు కట్టుకోవడానికి ఏమైనా ప్లానింగ్స్ ఏమైనా అప్రూవల్ కావాలన్నా ఇవన్నీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ వ్యాపారానికి కావాల్సిన సర్టిఫికేషన్స్ కావాలన్నా ఇవన్నీ కూడా వస్తుంది. మీరు బయట ప్రపంచంలో కోల్పోయిన గౌరవాన్ని దాన్ని మల్టిపుల్గా ఎలా బౌన్స్ బ్యాక్ బాల్ గోడ మీద కొడితే ఎలా తిరిగి వస్తుంది, అలా పొందబోతున్నారు అద్భుతమైనటువంటి ఫలితాల్ని. కుటుంబంలో సంతోషకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఇల్లు సౌభాగ్యంతో ఐశ్వర్యంతో నిండుతుందండి. మీ ఇల్లు గట్టిగా ఉండండి. మిమ్మల్ని అపార్థం చేసుకున్న వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి వచ్చి క్షమాపణ అడిగి మీ వారి తప్పును తెలుసుకుని మీతో మిత్రభావం చూపిస్తారు. కొత్త స్నేహితులు, సమాజంలో గొప్పవారి పరిచయం పెరుగుతుంది. దానివల్ల కూడా లాభం పొందుతారు. ధన ప్రవాహం పెరుగుతుంది. వ్యాపారస్తులకి దినదిన ప్రవర్తమానం మీ యొక్క వ్యాపారం అభివృద్ధి అవుతూనే ఉంటుంది. ఆర్థికంగా ఏ విధమైనటువంటి లోపం ఉండదు. స్థిరాస్తులు కొనుక్కునే అవకాశాలు, భూమి, రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టే అవకాశాలు ఉన్నాయి. తల్లిదండ్రులతో విభేదాలన్నీ కూడా తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య ఉన్న చిన్న చిన్న అభిప్రాయ భేదాలు వచ్చినా వాటిని వెంటనే పరిష్కరించుకుంటారు. పిల్లల మార్గం చల్లగా, పిల్లలు వారి చదువులో ఉన్నటువంటి వారు, వారికి ఉద్యోగం చేయాలనుకున్నవారు, వాళ్ళకి వివాహం చేయాలనుకున్న వారికి కంతా కూడా ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు. సోదర సోదరి మధ్యల మధ్య ఏర్పడుతున్నటువంటి విభేదాలన్నీ తొలగిపోతాయి. పాత రుణాలు, డెట్స్ ఉంటాయి చూసారా, అవన్నీ కూడా ఈ నెల మీరు తీర్చుకునే అవకాశాలు కనబడుతున్నాయి. పెద్ద మొత్తంలో ఏదో ఆర్థికంగా సంపాదించబోతున్నారు మిథున రాశి మిత్రులారా. This is the jackpot month అని కూడా మీరు చెప్పచ్చు. ఏమండి గురుగారు మీరు చెప్తున్నారు మాకు జరగట్లేదు కదా అంటే, మీ ప్రయత్నం చేయకుండా ఏది జరగదండి. నేను గోచార ప్రకారం చెప్తున్నా. మీ వ్యక్తిగత ప్రకారం మీ పుట్టిన సమయంలో ఏదో మంచి చెడు ఎలా ఉంటుందో దాన్ని దృష్టిలో పెట్టుకొని సంపూర్ణ జాతకం చెప్పచ్చు. గోచార గ్రహ ప్రకారం నలభై నుంచి నలభై ఐదు శాతం మాత్రమే మీకు వర్తిస్తుంది. మిగతా అరవై శాతం కూడాను మీ యొక్క వ్యక్తిగత జాతకం ద్వారానే తెలుస్తుంది. ఆఫీసులో ఉద్యోగం చేసేవారికి మీ ప్రభావం పెరుగుతుంది, మీ యొక్క ఇంపార్టెన్స్ పెరుగుతుంది, మీ కోరికలు నెరవేరుతుంది. మీరు ఎక్కడెక్కడ ప్రమోషన్ కావాలనుకున్నారా, ఇంక్రిమెంట్ కావాలనుకున్నారా, అవన్నీ కూడా వస్తుంది. భాగస్వామి పక్షం అంటే పార్ట్నర్షిప్ ఉంటారు కదా, అవన్నీ కూడా చక్కబడుతుంది పార్ట్నర్షిప్ ద్వారా. కుటుంబ నిర్వహణలో ఇతరులతో మాట్లాడేటప్పుడు ఇతరుల విషయంలో జోక్యం చేసుకోవద్దు, ఓపికగా ఉండాలి. ఆరోగ్యపరంగా అద్భుతంగా ఉంటుందని కూడా చెప్పచ్చు. నిరుద్యోగులకి దూర ప్రాంతాల ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
నూతన పరిశ్రమలు ప్రారంభించే వాళ్ళకి ఇది ఒక అద్భుతమైనటువంటి షేర్ మార్కెట్ టాప్గా ఉంది. మీకు జాగ్రత్తగా ఆడండి, ఇంట్రాడేలు ఫ్యూచర్స్లో పెట్టకండి, లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్ చేసి పెట్టండి, చక్కగా ఉంటుంది. మీడియా రంగం వారు గెట్ రెడీ, ఈ నెలంతా మీకు పండగే, పండగలో మీకు పండగ ఇదే అని చెప్పచ్చు. IT రంగం వారికి చాలా లీవ్లు, హాలిడేస్ వస్తున్నాయి. మీ వీకెండ్స్ లేకపోతే పండగలతో ఆనందంగా గడుపుతారు. ఉద్యోగపరంగా కూడా చాలామంది IT ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, ఉద్యోగం పోయిన వాళ్ళు ఎదురు చూస్తున్న వాళ్ళకందరికీ కూడాను నవంబర్ నుంచి ప్రతి ఒక్కళ్ళు మళ్ళీ ఉద్యోగంలో బిజీ అయిపోతారు. ప్రపంచమంతా రిసిషన్ అంతా నవంబర్ తర్వాత తొలగబోతుంది, ఇది నిజం. Get ready. కొత్తగా వాహనం కొనాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి సమయం. విజయదశమి నాడు కొని పూజ చేసుకోండి, అద్భుతంగా ఉండండి. రాజకీయ నాయకులకి యోగకాలం అని కూడా చెప్పచ్చు. మీకు దస్తావేజులు అన్నీ ఏదైనా ఉంటే మంచి డిజిటల్ చేసి పెట్టుకోండి చక్కగా. చాలా అద్భుతమైనటువంటి విషయం చెప్పచ్చు. స్పోర్ట్స్, డాక్టర్స్ వీళ్ళకందరికీ ఈ నెల యోగం అని కూడా చెప్పచ్చు. అదృష్ట రోజులు రెండు, ఐదు, ఎనిమిది, పదిహేను చాలా కలిసి వస్తుంది. చంద్రాష్టమం పదకొండో తారీఖున అక్టోబర్ ఉదయం నుండి పన్నెండు పదమూడవ తారీఖున మధ్యాహ్నం వరకు చంద్రాష్టమం ఉంది. కాబట్టి ఈ రెండున్నర రోజులు వాహనం నడిపేటప్పుడు, ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు, ఏదైనా సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. నంబర్ ఫైవ్ అనేది మీకు లక్కీ నంబర్. ఆరెంజ్ కలర్ మీకు చాలా కలిసి వస్తుంది. పరిహారం ఏం చెప్తున్నాము? శుక్రవారం నాడు మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు నువ్వుల నూనెతో దేవాలయంలో వెలిగించండి. అమ్మవారి దేవాలయంలో వెలిగించండి. శరన్నవరాత్రి కదా, వెళ్ళండి దేవాలయాలకు వెలిగించండి. దీపావళి రోజు దీపం వెలిగించండి. మీ ఇంట్లో దీపం వెలిగించడం మాత్రం తప్పదు. సంకటహర చతుర్థి నాడు వినాయకుడికి చక్కగా గరికతో మాల వేయండి. ప్రతి ఉండకు ఇరవై ఒక్క గరికలు ఉండాలి. అలా మాల వేయండి. ఇరవై ఒక్క గరికతో, ఇరవై ఒక్క గరికలు ఒక ఉండ, అలా ఇరవై ఒకటితో ఒక మాల వేసి మీరు చేత్తో శ్రమ పడండి. ఆ మాలను తీసుకుపోయి అక్కడ వేయండి. ఎంత అద్భుతంగా ఆయన ఆనందపడతాడు ఆ గజనాయకుడు, ఆనందమైనటువంటి అనుగ్రహం పొందుతారు. ఇంకా స్వామివారికి మోదకం లేదా బెల్లం నైవేద్యం పెట్టండి. అన్ని రకాలుగా మీకు అనుగ్రహం వస్తుంది. అతి శక్తివంతమైనటువంటి ఈ కరుంగాలి మాలను ధరించండి, మీకు అన్ని రకాల అనుగ్రహం వస్తుంది. ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ యొక్క ఇక్కడ కింద ఉన్నటువంటి ఆ నెంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. విజయోస్తు.